Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో నానబెట్టిన శనగలతో ఇన్స్టెంట్గా టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నల్ల శనగలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఈ నల్ల శనగల్లో ప్రోటీన్లు, పీచు పదార్థాలు, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి బరువు తగ్గడానికి, జీర్ణశక్తిని మెరుగుపరచడానికి, ఇంకా గుండె ఆరోగ్యాన్ని కాపాడడానికి సహాయపడతాయి. ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే నల్ల శనగలతో టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. శ్రావణ మాసంలో వాయనంగా ఇచ్చే ఈ నానబెట్టిన శనగలతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నానబెట్టిన శనగల్ని ఒక గిన్నెలోకి తీసుకొని కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేస్తున్నానండి. అలా కాకుండా 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కనైనా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీంట్లోకి అరకప్పు పెరుగును వేసి అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పిండి మరీ లూజ్గా లేకుండా ఇలా మెత్తగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలండి. మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని వేస్తున్నానండి. పిండిని 1-2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకొని తీసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవడం వల్ల ఏరియేషన్ జరిగి దోశలు చక్కగా వస్తాయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బ్లాక్ సాల్ట్, ధనియాల పొడి, కారం, చాట్ మసాలా వేసి కలుపుకొని తీసుకోవాలి. దోశపై ఈ మసాలా పొడిని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టి పెనం కొంచెం వేడెక్కాక 2 స్పూన్ల వరకు పిండిని వేసి దోశను సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశల్ని ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వేసుకోవచ్చండి. దోశను వేశాక దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. నల్ల శనగలతో ప్రిపేర్ చేసే ఈ హెల్తీ దోశపై ఇలా వెజిటేబుల్స్ని వేయడం వల్ల ఇంకాస్త హెల్తీగా అవుతుందండి. ఈ దోశ 1 లేదా 2 తింటే కడుపు నిండి చాలాసేపటి వరకు ఆకలి వేయకుండా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా ఇలా దోశల్ని ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా హెల్తీగా, టేస్టీగా ఉంటాయి. వెజిటేబుల్స్ని వేశాక దీనిపైన కొద్దిగా మసాలా పొడిని చల్లి ఆయిల్ను వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే దోశ క్రిస్పీగా అవుతుందండి. దోశను ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే నల్ల శనగల దోశ రెడీ అండి. క్రిస్పీగా కరకరలాడే వేడి వేడి ఈ దోశను ఊరికే ఇలా తినేసేయొచ్చండి. లేదంటే మీకు నచ్చే ఏ సైడ్ డిష్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు. నల్ల శనగల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ సాఫీగా జరిగి మలబద్ధకం లేకుండా చేస్తుందండి. నల్ల శనగలతో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి నానబెట్టిన శనగల్ని వాయనంగా ఇచ్చే ఆచారాన్ని మన పెద్దవాళ్ళు పెట్టి ఉంటారండి. పెద్దల నుంచి వచ్చే ఈ ఆచారాలు, పూజలు, నోములు, వ్రతాల్లో ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ దాగి ఉంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండి టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ నల్లశనగ దోశల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.